చందుర్తి మండలంలో గురువారం రంజాన్ పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈద్గా వద్ద రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లింలు ఉపవాసాలు అంటూ అల్లా ఆశీస్సులు పొందారు. ప్రార్థనలు చేసిన అనంతరం ఒకరికి ఒకరు ఈద్ ముబారక్ చెప్పుకుంటూ అలై బలై తీసుకున్నారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ నాగం కుమార్ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఎంతో పవిత్ర మాసంగా పిలుచుకునే రంజాన్ పండుగను ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలని కోరారు. అల్లా దయ వల్ల ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి సంవత్సరం రంజాన్ పండుగను ఇలాగే మత సామరస్యంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు Mekala Ganesh, Puli Renuka Satyam, single window chairman Tippana Srinivas, మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, బత్తుల కమలాకర్, నగేష్, బాలు, ధర్మపురి శ్రీనివాస్, మైనార్టీ నాయకులు ఎండి అజీం, రహీం, ఖాదర్, మోసిన్, సలీం తదితరులు పాల్గొన్నారు.
يقوم الحساب. رب اجعل لي مقيم الصلاة. या अल्लाह, हम सियाकार हैं, खताकार हैं, फिर भी तेरी उम्मीदवार हैं। या अल्लाह, हम लोग तमाम गुनाहों को माफ़ फरमा। या अल्लाह, हम लोग तमाम बुराइयों से हिफाजत अता फरमा। या अल्लाह, रहम का।
పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా మరి అతి పవిత్రంగా ఉపవాస దీక్షను ఒక నెల రోజుల పాటు కూడా పాటించి మరి ఈ రోజున రంజాన్ పర్వదిన సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలోని ఈద్గా మైదానంలో ముస్లిం సహోదరులందరూ కూడా ప్రత్యేక ప్రార్థన చేసి ఆ అల్లాను వేడుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మేమందరం వచ్చి కూడా ముస్లిం సోదరులందరికీ కూడా మరి రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ తెలియజేస్తూ అందరినీ కూడా కలవడం జరిగింది. ఈ సందర్భంగా అల్లా దేవుడు మరి మండల ప్రజలందరినీ, అలాగే ముస్లిం మైనార్టీ సోదరులను, వివిధ మతాలకు సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా మరి చల్లగా చూడాలని చెప్పి, రాబోయే కాలంలో ప్రశాంతమైనటువంటి జీవితంలో సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కలిసిమెలిసి మరి జీవితం కొనసాగించే విధంగా ఆ భగవంతుడు దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మండలంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా రంజాన్ మాస రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज का दिन बहुत खुशी का दिन है। अभी जो ईद उल फितर का नमाज दो रकात हम लोग ने अदा किए हैं, सभी गांव का मंडल का पूरा मंडल का ईदगाह में चंदुर्ती मंडल में अदा की गई हैं। और एम एल ए सरपंच और एम पी टी सी और कांग्रेस पार्टी की जितना भी अधीक्षक है सब यहाँ पे हम लोग को साथ दिए हैं। टी आर एस पार्टी भी साथ दिए हम लोग को, जे पी डी साहब भी हम लोग को साथ दिए हैं और सभी ने हम लोग को ईद मुबारक बात पेश किए हैं। और हम ऐसे बार बार हम शुक्र सब लोगों को अदा करते हैं। इसी तरह हर साल आ, आने की कोशिश करें और हम लोग को हिफ्ज़ाई अदाई करें।
రంజాన్ పండుగను పురస్కరించుకొని ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో దర్గా వద్ద మండలానికి చెందిన అన్ని గ్రామాల ముస్లిం సోదరులందరూ ప్రార్థన చేసిన సందర్భంలో మేమందరం వారి మధ్యలో పాల్పంచుకోవడం, ప్రతి ఏటా రంజాన్ మాసం ప్రతి సంవత్సరం గత కొన్ని సంవత్సరాలుగా మేమందరం వారి మధ్యలో పాల్పంచుకోవడం నిజంగా చాలా ఆనందంగా భావిస్తూ ముస్లిం సోదర సోదరులందరికీ పేరు పేరున మా అందరి పక్షాన హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అతి పవిత్రమైన మాసం నెల రోజులు ఒక కఠోరమైన దీక్షతోటి వారు ఉపవాస దీక్షలు చేయడం ఒక మంచి పరిణామంగా భావిస్తూ భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా ఉండాలి. మన ముస్లిం సోదర సోదరులందరూ రాబోయే కాలానికి ఆదర్శంగా ఉండాలని చెప్పి ఎక్కడ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఓ సోదర భావంతో హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరం ఓ అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ భవిష్యత్తులో కూడా ఇలాగనే మన పండగలు సాంప్రదాయబద్ధంగా మన దేశంలో విభిన్న జాతులు ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, హిందూస్ కావచ్చు, ఇటు దసరా పండుగ కావచ్చు, లేకపోతే అటు క్రిస్మస్ రోజు కావచ్చు, ఇంకా రంజాన్ కావచ్చు, అందరం ఒక అన్నదమ్ములాగా పాలు పంచుకోవడం, వారి కష్టాల్లో మన కష్టాల్లో వాళ్ళు పంచుకోవడం నిజంగా శుభపరిణామంగా భావిస్తూ భవిష్యత్తులో కూడా ఇలానే కొనసాగాలని చెప్పి ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి హృదయపూర్వక ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరులందరికీ మా అందరి పక్షాన రంజాన్ శుభాకాంక్షలు తెలుస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరూ అనేక మంది పెద్దలు మన పార్టీలకు అతీతంగా మేమందరం పాలు పంచుకోవడం నిజంగా శుభంగా భావిస్తూ ముగిస్తా ఉన్నాం.
పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా మరి మా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ సందర్భంగా మరి కాంగ్రెస్ నేతలు, మరి ఇతర బీఆర్ఎస్ నేతలు మరి కుల మతాలకు అతీతంగా ఈరోజు వచ్చి మా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపినందుకు వారికి మా ముస్లిం సోదరుల తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతున్నాం. మరి మా ముస్లిం సోదరులం నెల రోజుల పాటు కఠోర దీక్షతో ఉపవాసాలుండి మరి మానవ జాతి మానవాళికి ఒక సందేశాత్మకంగా మరి ఈ యొక్క రంజాన్ పండగ ఉపవాసాలతో మరి ఒక మనిషి మనుగడకు ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా మా ఈ మా ముస్లిం సోదరులు ఈ రంజాన్ మాసాన్ని, పవిత్ర మాసాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నాం. మరి ఈ రోజు ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు జరిపాం. మరి చందుర్తి మండల ప్రజానికానికి, ముస్లిం సోదరులకు మరియు మా హిందూ సోదరులందరికీ మా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రంజాన్ పండుగ సందర్భంగా మరి ప్రజలందరూ సుఖ సంతోషాలతో మరి ప్రతి ఒక్కరూ మంచి ఆయురారోగ్యాలతో ఉండి మన రాష్ట్రం, మన దేశం బాగుండాలని ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ మా ఇక్కడికి వచ్చిన మా సోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.